శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి శ్రీ కెఎండి ఫిదా హుసేన్ గారి రచన విదేశ వ్యాపారి అనే ఒక చక్కని కథను చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. ఒక ఊళ్ళో రామయ్య అనే అతను కోమటి గుమాస్తాగా ఉండేవాడు. అతను వ్యాపార విషయాలలో మంచి చురుకు, అనుభవము కలవాడు. దానికి తోడు మంచి నిజాయితీపరుడు కూడాను. తన యజమాని ఉప్పు తింటున్నందుకు ఆ యజమానికి వీలైనంత లాభాలు గడించి పెట్టాలని రామయ్య ఉద్దేశం. ఏ వస్తువు ఎక్కడ చౌకగా దొరుకుతున్నదని తెలిస్తే అక్కడికి వెళ్ళి ఆ వస్తువు కొనుగోలు చేసి తెచ్చి మంచి ధరలకు అమ్మేవాడు. అదేవిధంగా వ్యాపారంలో సాదర ఖర్చులు తగ్గించటంలో కూడా రామయ్య ఎంతో మెళకువ చూపేవాడు. కానీ కొంతకాలానికి రామయ్య యజమాని చనిపోయి పెత్తనం అతని కొడుకైన రంగయ్యకు వచ్చింది. రంగయ్య దూరదృష్టి లేనివాడు, పిసినిగొట్టు. ఖర్చులు తగ్గిస్తే లాభాలు ఎక్కువ అవుతాయని అతని ఉద్దేశం. అవసరమైన ఖర్చులేవో అతనికి తెలియదు. అతను పొదుపు కార్యక్రమంలో రామయ్య జీతం తగ్గించి అతనికి పని పెంచాడు. తాను చెప్పిన పనులు తాను అనుకున్నట్లు జరగకపోతే రంగయ్య రామయ్యను నోటికి వచ్చినట్లు అనేవాడు. కానీ రామయ్య ఓర్పు వహించి రంగయ్య కింద పనిచేస్తూ వచ్చాడు. అయితే రంగయ్యకు రామయ్య మీద అనుమానం పెరిగిపోయింది. చాలా ఏళ్లుగా రామయ్య ఒక్కడి చేతి మీదుగానే తన తండ్రి వ్యాపారం లాభసాటిగా నడిచిందని అతనికి తెలుసు. ఆ అవకాశం చూసుకుని రామయ్య చాలా కాజేసి ఉండాలని రంగయ్య అనుకున్నాడు. అందుచేత అతను రామయ్యను పని నుంచి తొలగిస్తూ గిడ్డంగిలో పది మూటల ధాన్యం తరుగు కనిపిస్తున్నదని, మూడు రోజుల లోపల రామయ్య ఆ తరుగు ధాన్యం సొమ్ము ఇచ్చుకోవాలని, లేకపోతే అధికారులకు ఫిర్యాదు చేస్తానని చెప్పాడు. ఇదంతా చూసి రామయ్య చాలా బాధపడ్డాడు. తన వల్ల ఏ లోపం జరిగిందని రంగయ్య తనను తొలగించాడో, తనకు దొంగతనం ఎందుకు అంటగట్టాడో, తాను ఏమి చెయ్యాలో అతనికి ఎంత ఆలోచించినా తోచలేదు. ఇదే సమయంలో రంగయ్య వద్దకు ఒక విదేశీ వర్తకుడు వచ్చి, అయ్యా, నేను ద్వీపాంతరాల నుంచి వచ్చాను. ఇక్కడ దొరికే వస్తువులు కొంటున్నాను. మీ వద్ద నాకు పనికి వచ్చే సరుకు ఉన్నట్లయితే కొంటాను. కానీ నా వద్ద మీ దేశపు ధనం లేదు. అందుచేత బంగారపు అచ్చులు ఇస్తాను. నేను కోరిన సరుకు అయితే మీరు కోరిన ధర ఇచ్చేస్తాను అన్నాడు. రంగయ్యకు ఈ మాట వినగానే పట్టరాని ఆనందం కలిగింది. మామూలుగా అయితే ఇలాంటి బేరాలన్నీ రామయ్య చూసేవాడు. బహుశా బోలెడంత డబ్బు జేబులో వేసుకుని ఉండేవాడు. రామయ్యను ఉద్యోగం నుంచి తీసెయ్యటం ఎంతో లాభమయ్యింది అనుకున్నాడు రంగయ్య.
ఆ రాత్రికి రాత్రే విదేశీ వర్తకుడు తనకు కావలసిన సరుకులన్నీ కొనేసి బంగారపు అచ్చులు సంచిలో ఎంచి పోసి సంచిని రంగయ్య చేతికిచ్చి సరుకు పట్టించుకుని వెళ్ళిపోయాడు. రంగయ్య ఆ రాత్రి నిద్రలో మంచి కలలు కన్నాడు. కానీ మర్నాడు నిద్రలేస్తూనే అతనికి అనుమానం కలిగింది. విదేశీ వ్యాపారి ఇచ్చిన బంగారం మంచిదేనా? అందులో కల్తీ ఉండదు కదా? ఈ సందేహం తీర్చుకునేటందుకు రంగయ్య ఒక బంగారపు అచ్చును తీసుకుపోయి కంసాలికి చూపించాడు. కంసాలి దానిని పరీక్షించి అది బంగారం కాదని, బంగారు పూత పూసిన ఇత్తడి అని చెప్పాడు. రంగయ్య అక్కడే మూర్ఛపోయాడు. ఇంతకీ ఈ విదేశీ వ్యాపారి వేషం వేసుకుని వచ్చినవాడు రామయ్య కొడుకు. తన తండ్రికి రంగయ్య చేసిన ద్రోహానికి ప్రతిక్రియ చెయ్యాలని అతను అలా చేశాడు. అతను ఇంటికి తిరిగి వచ్చి రామయ్యతో తాను చేసిన పని చెప్పాడు. రామయ్య కోప్పడ్డాడు. నీ నిజాయితీ నీకు ఏం ఒరిగించింది? ఎటువంటి వాడితో ఎట్లా వ్యవహరించాలో నీకు తెలియదు అన్నాడు రామయ్య కొడుకు. రామయ్య స్వభావం ఇతరుల స్వభావాన్ని బట్టి మారేది కాదు. ఆయన మర్నాడు రంగయ్య సరుకునంతా తీసుకుని రంగయ్య వద్దకు వెళ్ళాడు. నెత్తిన చేతులు పెట్టుకుని కూర్చున్న రంగయ్య తన సరుకంతా తిరిగి వచ్చిందని తెలియగానే ఎంతో సంతోషించి రామయ్య చెబుతున్న క్షమాపణలు వినిపించుకోక, ఆహా, నువ్వు ఎంత నిజాయితీపరుడివి రామయ్య, నిన్న నువ్వు ఉంటే ఇలా దగా పడిపోను కదా, ఏమిటో అనుకున్నాను, కానీ నువ్వు లేకుండా వ్యాపారం సాగదు, యథాప్రకారం నువ్వే దీన్ని చూసుకుంటూ ఉండు అన్నాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.